ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సిల్వర్ స్క్రీన్ మీద సందీప్ రెడ్డి వంగ రూలింగ్ కి బ్రేక్ పడబోతుందా? Raw and rustic style of cinema making తో వెండి తెర మీద కొత్త వైబ్ సెట్ చేసిన సందీప్ కి పోటీగా మరో దర్శకుడు అవతరించాడా? ఫిలిం సర్కిల్స్ లో ఇదే ఇప్పుడు హాట్ హాట్ డిస్కషన్. ఇంతగా సందీప్ ఇమేజ్ కి పోటీ ఇస్తున్న ఆ దర్శకుడెవరు? ఈ స్టోరీలో చూద్దాం.
సందీప్ రెడ్డి వంగ వెండితెర మీద ఈ పేరుకు స్పెషల్ ఇమేజ్ ఉంది. తొలి సినిమా అర్జున్ రెడ్డితోనే సిల్వర్ స్క్రీన్ని షేక్ చేసిన సందీప్ తర్వాత యానిమల్తో నేషనల్ మార్కెట్ని షేక్ చేశారు. ఇప్పుడు ప్రభాస్ హీరోగా స్పిరిట్ మూవీని రూపొందిస్తున్నారు. ఈ రేంజ్లో బాక్సాఫీస్ని రూల్ చేస్తున్న సందీప్కి ఇప్పుడు గట్టి పోటీ ఎదురైంది. రీసెంట్గా రిలీజ్ అయిన బాలీవుడ్ మూవీ దురంధర్ బాక్సాఫీస్ దగ్గర కోట్లు కొల్లగొడుతోంది. స్లోగా బాక్సాఫీస్ మీద పట్టు సాధిస్తోంది. దీంతో ఆ సినిమాలోని వైల్డ్నెస్ గురించి ఇండస్ట్రీ సర్కిల్స్లో డిస్కషన్ జరుగుతోంది. ఉరీ సినిమాతో నేషనల్ లెవెల్లో పేరు తెచ్చుకున్న ఆదిత్యధర్ దురంధర్ సినిమాని డైరెక్ట్ చేశారు. ఇప్పుడు ఆయన టేకింగ్ గురించి బాలీవుడ్తో పాటు సౌత్ సర్కిల్స్లోనూ డిస్కషన్ జరుగుతోంది. ముఖ్యంగా సందీప్ రేంజ్లో రానెస్ చూపించాలని, దురంధర్ తరువాత స్పిరిట్ విషయంలో సందీప్ మరింత అలర్ట్గా ఉండాల్సిందే అనే సజెషన్స్ వినిపిస్తున్నాయి.